హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ముల్లంగితో కర్రీ చేయబోతున్నాను. ఇవి పప్పుచారులోనే తింటారు కానీ కర్రీస్ ఎప్పుడూ చేసుకోని ఉండరు. సో ఈలాగా కర్రీ తయారు చేసుకోండి ఈజీ ప్రాసెస్లో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక రెండు పెద్ద సైజు ముల్లంగిలు అయితే తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. సో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే అందులో కొంచెం మనం కావాలంటే మీరు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, నేను వేసుకోవట్లేదు. తర్వాత ముల్లంగి ముక్కల్ని ఇలా కట్ చేసుకొని చిన్న చిన్నగా వేసేసుకుంటున్నానండి. ఒక రెండు ముల్లంగి ముక్కల్ని, ఒక రెండు పెద్ద సైజు అనమాట. సో కొంచెం నేను చేశాను, సో అవే చూపిస్తున్నాను. ఇందులో కొంచెం మనం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం మనం ఉప్పు కూడా యాడ్ చేసుకుందామండి. ఈ ముక్కలు అనేవి తొందరగా ఉడకవన్నమాట. సో ఉప్పు యాడ్ చేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి. సో ఉప్పు పసుపు బాగా కలుపుకొని ఆ ముక్కలకు కూడా అంటుకునేలా కలుపుకోవాలండి. సో ఇందులో మనం ఇప్పుడు మనం టొమాటోస్ అయితే యాడ్ చేసుకుందాం. టొమాటోస్ని కూడా ఒక మీడియం సైజ్వి రెండు యాడ్ చేసుకున్నాను కట్ చేసుకొని. సో మధ్యలో వేసుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందామండి. ఎందుకంటే ఆ ముక్కలతో పాటు మన టొమాటోస్ని కూడా ఉడికిపోతాయి కాబట్టి. సో టొమాటోలు బాగా మ్యాష్ చేసేసుకుందాం. సో ఈ ముక్కల్ని మొత్తం అన్నిటిని బాగా కలుపుకుందామండి. సో ఈ ముల్లంగి కూర అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఒకసారి కమెంట్ కూడా చేయండి ఎలా వచ్చిందో. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. నేను కొంచెం ఎక్కువే తింటాను కాబట్టి. సో కారం కూడా యాడ్ చేసుకున్నాక ఆ ముక్కలకి బాగా పట్టుకొని తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఎందుకంటే ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది. సో మొత్తం కారం ఆ ముక్కలకి అంటుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇప్పుడు చింతపండు జ్యూస్తో మనం ఈ ముల్లంగి కర్రీని తయారు చేయబోతున్నాను. సో చింతపండు జ్యూస్ని అయితే యాడ్ చేసుకున్నాను. ముక్కలు మునిగేంత వరకు మనం చింతపండు జ్యూస్ని కూడా మనం యాడ్ చేసుకుందామండి. చింతపండు జ్యూస్ యాడ్ చేసుకుని మనం బాగా కలుపుకుందాం. ఒక పది నిమిషాలు, పది నుంచి పదిహేను వరకు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఆ తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఆ బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. సో తర్వాత లో ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది మెయిన్గా రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే పుల్కాలకు కూడా చాలా బాగుంటుంది. నేనైతే రైస్ తోటే తింటాను. తర్వాత మనం లైట్గా మనం పైన కొత్తిమీరతో కానీ లేకపోతే కరివేపాకుతో కానీ గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను మసాలా పొడులు ఏమి వేయలేదు. కావాలంటే మీరు ఈ స్టేజ్లో మనం మసాలా పొడులు అయితే వేసేసుకోవచ్చండి. మీకు బీపీ ఉన్నా లేకపోతే వెయిట్ లాస్ ఎక్కువగా కావాలన్నా కానీ ఇలాంటి కర్రీస్ ట్రై చేయండి. పుల్కాలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. బాయ్.